నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు కొన్ని రాశుల వారికి అయితే ఏలినాటి శని నడుస్తుంది. ఇప్పుడు ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ ఏలినాటి శని ప్రభావం ఏ విధంగా ఉందంటారు అసలు?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వాస్తవంగా కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది దాటేసి ఉన్నారు. ఈ దాటిన తర్వాతకి మే పదిహేనవ తారీఖు తర్వాత నుంచి చూసుకుంటే చాలా మంచి యోగాలు ఉన్నాయి. అయితే ఇవన్నీ గోచార రీత్యా చెప్పే విషయాలే. ఎవరైనా సరే జాతకానికి సంబంధించి గనక వారి జాతకంలో శని గనక స్వక్షేత్రంలో, అంటే మా పరిభాషలో చెప్పాలనంటే సొంత ఇంట్లో, మీ అందరికి అర్థం అవ్వాలనంటే మనం మన సొంత ఇంట్లో ఉండి పీక్స్లో ఉన్నామంటే చాలా బాగుంటుంది. అప్పుడు దాన్ని శశిమంగళ యో శశి మహాయోగం అంటారు, శశ మహాయోగం అంటారు, శశి మహాయోగం అంటారు. దీని వలన ఏంటంటే ఇవి కాకుండా చంద్రుడు గురువు కలిసి ఉన్న కోణస్థానాల్లో ఉన్న దాన్ని గజకేసరి యోగం అంటారు. ఈ రెండు కాంబినేషన్లో గనక కుంభరాశి వారికి మకర రాశి వారికి కూడా ఎలా ఉంటుంది అని అంటే గజకేసరి యోగము శశమహాయోగం అనేటువంటిది ఫారిన్ కంట్రీస్కి వెళ్ళడము, ఎక్స్పెక్ట్ చేయని జాబ్ రావడము, మంచి రాజయోగం కలుగుతుంది. కానీ ఇవన్నీ కూడా మళ్ళీ చెప్తున్నా గోచార రీత్యా మాత్రమే మనం చెప్పేది. మే పదిహేను తర్వాత నుంచి వాళ్ళకు జరగబోయేటువంటి వాటిలో ముఖ్యంగా కుంభరాశి మకర రాశి వారికి జరిగేవి ఇవి. అయితే చాలా క్రూషియల్ టైం ఇది. అక్కడ ఎలా ఉంటుందనంటే ఏది తీసుకున్నా బంగారం దొరుకుతుంది, ఒక దాంట్లో మాత్రం కేజీ బంగారం ఉంది. నీ అదృష్టం అంటే ఎలా ఉంటుంది? పది గ్రాముల బంగారం ఉంది, కేజీ బంగారం ఉంది, నువ్వు ఏది తీసుకుంటావో తెలియదు అంటే అలాంటి పరిస్థితి. అయితే వీరికి స్వతహాగా ఏంటంటే శని రిట్రీట్ అవ్వడము అని అంటారు, లేదా తిరోగమనం జరగడము అని అంటారు. ఇలాంటివన్నీ కూడా జరిగి ఉంటాయి. ఇలా జరిగినటువంటి సమయంలో సాధారణంగా వీళ్ళకు చాలా మంచి యోగాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే శని రాశ్యాధిపతి మకర రాశికి కుంభరాశికి, దాంతోపాటు ఈ మే పదిహేను తర్వాత నుంచి రాహు అపసవ్య దిశలో సంచారం చేయడము, సూర్యుడు మీనంలో నుంచి ప్రారంభమై మూమెంట్ ఇవ్వడము, ఆ తర్వాతకి శని కూడా ఏలినాటి శని ప్రభావాన్ని విడిచి వేరే యొక్క రాశి వారికి స్టార్ట్ అవ్వడం లాంటివి చేయడం వలన వీరికి చాలా చాలా ప్రశాంతత లభిస్తుంది. చాలా మంచి రాజయోగాలు ఉంటాయి. ఇల్లు కొంటారు, ల్యాండ్ కొంటారు, ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. నూతనంగా వ్యాపారం పెట్టిన వారికి వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. ఒక్కటే ఏమిటంటే వీరికి ప్రాబ్లం అనేది ఎనీ టైం ప్రాబ్లం అనేది కామన్. వీరికి బాగుంటే ఇంట్లో ఇంకెవరికైనా జాతకం బాగాలేకున్నా వీరికి ఆ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు నవగ్రహ శాంతి హోమం చేసుకోండి. నవగ్రహాలకి సంబంధించి శాంతి హోమం చేసుకోండి. అలాగే నవగ్రహాలకి సంబంధించి దానాలు ఇవ్వండి.
అన్ని దానాలు ఇవ్వండి. సూర్యుడికి, చంద్రుడికి, కుజుడికి, బుధుడికి, గురువుకి, శుక్రుడికి, శనికి, రాహుకు, కేతుకు ఇవ్వండి. సాధారణంగా ఏంటంటే మన దగ్గర మనకెవరన్నా వస్తే కనుక చాలా తక్కువగా, అంటే వారి వారి స్థితిని బట్టి మనం ఈ హోమాలు చేసి వారికి దానాలు ఇప్పించడం అనేటువంటిది జరుగుతుంది. సో ఇది చేసేటువంటి ప్రదేశాన్ని బట్టి వారి యొక్క ప్రభావము, ఇంట్లో ఉన్నటువంటి వారి ప్రభావం వల్ల వీరి కష్టాలు కూడా తీరుతాయి. కాబట్టి ఆ ప్రకారంగా వెళ్ళండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎటు తిరిగి ప్రాబ్లం అంటే ఎక్కువగా లేదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కంగారేం పడాల్సినటువంటి అవసరం కూడా లేదు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.